శుభమస్తు, అవిఘ్నమస్తు. ఆదిత్యాది గ్రహ సర్వే స్వనక్షత్ర స్వరాశయః కుర్వంతు మంగళాతాభ్యాం యయోరుద్వాహ పత్రికాః. స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సర మార్గశిరమాస బహుళ ఏకాదశి గురువారము 26/12/2024 ఉదయం 11:50 స్వాతి నక్షత్రయుక్త మీనలగ్న పుష్కరాక్ష సుముహూర్తమున ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం షేర్ మహమ్మద్పేట గ్రామ వాస్తవ్యులు ఆకం నరసింహారావు లేటు లలితాగార్ల దంపతుల జ్యేష్ఠ కుమారుడు చిరంజీవి పాండుకు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం పోతంపల్లి గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ గాలం హనుమంతరావు నరసింహగార్ల దంపతుల జ్యేష్ఠ కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి వెంకట శిరీషకు ఇచ్చి వివాహం చేయుటకు వరుని గృహమునందు జరుపుటకు బ్రహ్మ శ్రీ వేదమూర్తులైన బ్రాహ్మణోత్సవం చేత శుభలగ్న పత్రిక వధూవరయో తారాబలం చంద్రబలం మంగళం మహత్. శ్రీ శ్రీ శ్రీ. ముందుకు రండి. ఇలా ఇటుద్దరు ఇటుద్దరు రండి మీరు. అయం ముహూర్త ముహూర్త అక్షతల పుష్పాలు తీసుకోండి. నిశ్చితార్థ మహోత్సవాఖ్యే కర్మణి లక్ష్మీనారాయణాభ్యా నమః. ఇద్దరు పూజ చేయండి. ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శచీ పురందరాభ్యా నమః, అరుంధతీ వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. పుష్పాలు తీసుకుని వేయన్నట్లాగా మగవాళ్ళు అయితే మగవాళ్ళు గంధాన్ని రాశారా మునిచేతికి? ఓకే, పూలు పెట్టండి. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్య గర్భాభ్యా నమః, శచీ పురందరాభ్యా నమః. కాడలు తుంచి పెడుతూ ఉండండి. వాణీ హిరణ్య గర్భాభ్యా నమః, శచీ పురందరాభ్యా నమః, అరుంధతీ వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న ఖచిత సింహాసనార్థే అక్షరాం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేష్వర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షతలు వేయండి ఇద్దరు కూడా. వస్త్రార్థే యజ్ఞోపవీతార్థే అక్షరాం సమర్పయామి, తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. ఆ స్వీట్ బాక్స్ ముందు పెట్టి 5 సార్లు అలా చూపించు. లగ్న నిశ్చితార్థ మహోత్సవాయ సుమని ప్రాణాత్మనే నమః, పానాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః. రెండు తమలపాకులు తీసుకుని ఆ దానిమ్మ పళ్ళు యాపిల్ పళ్ళు ఇటు పెట్టు. ఇటు ఒక సెట్ ఇటు ఒక సెట్ వాళ్ళకి ఇవ్వు. అటు ఒక సెట్ వాళ్ళకి ఒక సెట్ వీళ్ళకి ఇవ్వు.
ఇందులో పెట్టు, నువ్వు ఇందులో దీన్ని పెట్టు, ఇట్లాగా నువ్వు దీన్ని పెట్టండి. ఇద్దరు పట్టుకొని పూలక్షతలు పట్టుకోండి ఇద్దరు కూడా. ముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశేతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ముగ్గురు కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ మమ సర్వ కార్యేషు సర్వదా. మీ మనస్సులో నమస్కారం చేసుకోండి. ఈ వివాహం కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా చక్కగా సాగాలి, ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా జరగాలని చెప్పేసి నమస్కారం చేసుకుని ఆ పేపర్ల మీద వేసేసేయండి. అయం ముహూర్త సుముహూర్తోస్తు ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. ముందుగా నువ్వులే మరి తుండుగుడ్డలు తెచ్చుకున్నారా? కొత్త తుండుగుడ్డలు పెట్టుకోవడానికి తీసుకోండి. వీళ్ళకి పెట్టే బట్టలు ఏమైనా తెచ్చా పిల్లలకి? రెండు రెండు కండువాలు నువ్వే తెచ్చా? ఉండి చెబుతా.
మనమే తెచ్చినాం.
ఇలాగే తీసుకొని లేచి కండువా కప్పు ముందుకు వచ్చి నువ్వు ఇట్లా ఇద్దరు అన్ని అర్థం తీసుకోండి.
జరుపుకున్నామని.
అయం ముహూర్త సుముహూర్తోస్తు యువం వస్త్రాన్యపి వసావసావాతిరతమనృతాని విశ్వర్తేన మిత్రావరుణా సచేతే. బొట్టు పెట్టు.
ఇంకా అవసరం లేదా?
బొట్టు పెట్టి గంధం రాయి, మెడగ్గా చేతికి రాయ గంధం.
కంగారు పడమాకు,
అంతే. గంధద్వారా అందురాధర్షాన్ని నిత్యపుష్టాంగరీషిని. మా తాంబూలం తీసుకుని ఇవి మీరు తయారు చేసిన తాంబూలాలు ఏవి?
మీరు తయారు చేసిన
అవి కావాలి. అందులో అరటికాయలు అవి ఏం పెట్టలేదా? అమ్మాయి నువ్వు ఎడగున్నావు. ఇద్దరు పట్టుకుని ఇవ్వండి. అయం ముహూర్త సుముహూర్త.
కండువా పట్టుకోవాలా?
మామూలు చేతితో ఆడపిల్ల
ఏంటమ్మా?
ఆడపిల్ల చెంగు పెట్టు.
అయ్యగారు చెబుతుండే. అయ్యగారు చెబుతుడు ఆగు. చెల్లెలు ఇప్పుడే కండవ పట్టమంటుంది.
ఇలా పట్టుకుని చెప్పు బావగారు. చెప్పాలి, నేను చెప్పే మాటలు చెప్పు. బావగారు, మా జ్యేష్ఠ కుమార్తె శిరీషను, పేరేంటి అబ్బాయి?
పాండు.
పాండుకి ఇచ్చి వివాహము జరుపుటకు పెద్దలచే పక్కన పెట్టాలి. ఆ తాంబూలం పక్కన పెట్టుకో. ఎందుకు బొడ్రాయిల చేతిలో పట్టుకున్నా? తొండు పట్టుకో, తొండు పట్టుకో.
ఆయన ఫస్ట్ టైం అయ్యగారు, ఆయనకు తెలియదు.
అనుకులే ఆ మాత్రాన పెట్టు. అయం ముహూర్త సుముహూర్తస్తు సుముహూర్త నువ్వే పెద్దగా అబ్బాయి మీద.
ఆడ వీడియో వస్తుంటే. యూట్యూబ్ ఛానల్ ఉంటే ఈడ.
చెంగులో కాదు, తల మీద ఈ అక్షరం. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్య. దాని మూడే రమేష్. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. స్వీట్ తీసుకో. స్వీట్ పెట్టవా? గట్టిగా ఉండాలి.
ఓ, అన్నయ్యకి అన్నీ తెలుసు.
డైరెక్ట్ పోవాలి మరి, ఏం చేస్తుంది?
మీ అన్నయ్యకి
ఓకే.
తినాలి.
బతిమాలాలి నువ్వు ఇప్పుడు. బావ బామ్మర్ది అయినా సరే. ఇంక చాలే, దాన్ని పక్కన పెట్టుకో, వెళ్ళేటప్పుడు కొరుక్కుందాంలే కానీ దాచి పెట్టుకో. నువ్వులే, నువ్వు డ్యూటీ ఎక్కాలి. అది రమేష్కి. అమ్మాయి జాగ్రత్త పెట్టుకోమ్మా. అటు పోయి గంధం రాయి.
గంధం చేతికి రాదు బావకి.
అమ్మ, ఒకరు ఎవరో ఒకరు లేవండి, ఒకరు లేచి కొద్దిగా అమ్మాయికి గంధం పెట్టండి. ఎవరో ఒకరు, వేరే వాళ్ళు ఎవరైనా పర్వాలేదు.
రా అక్క, అటు ఎక్కువ.
అమ్మాయి గంధం పెట్టు.
పెద్దమ్మాయిలే, పిల్లగాడికి పెద్దమ్మాయి.
అమ్మాయి బొట్టు పెట్టి, అన్నయ్య కూడా బొట్టు పెట్టి.
ఏలికంటే ఏ ఏలికని ఇప్పుడు.
అక్క, అక్షింతలు కొద్దిగా ఇటాను.
అదో లంకి ఇప్పుడు మనకి.
అక్క, అంతే.
తుండుగుడ్డ ఏదమ్మా? సన్మానం చేయి మీ బావకి. అందరూ చిటికలే కాదు.
రామ్మాయి.
రాసమ్మా, ఇంకెళ్ళిపో.
ఎడంగా జరగ.
ఆగు. లచ్చుడు, ఆగు, లచ్చుడు.
చూడు, ఆగు, అయ్యగారు చెప్పని.
ఆ కప్పు, శాలువా కప్పు. కనపడుతుందా? అర్చన ప్రార్చన యువం వస్త్రాన్ని, ఎందుకు మడతలేస్తారండమ్మా? తీసేదానికి. యువం వస్త్రాన్ని పేవ సావధాతే యువోశ్చిత్రానంతవో హతర్గాః అవాచరతమంత్ర తాంబూలం.
తాంబూలం అమ్మా, తాంబూలం.
అమ్మాయి, చట్నీ ఇయ్యండి.
మిత్రావరుణా సచేతే.
బావకి. చేతులకి.
చేసే. ఇద్దరు తీసుకోవాలి దాన్ని. నువ్వేందో ఎడంగా.
పట్టుకో వదినా. అమ్మాయి, అన్నయ్య చేయి కింద పెట్టు.
ఇగో.
అన్నయ్య చేయి కింద పెట్టు అమ్మాయి.
ఓం సుమంగళీర్యం వధూరిమాగో సమేత పశ్యత సౌభాగ్యమస్యేదత్వాయాధాపరేతనా. చెప్పు. మా యొక్క పాండును మా యొక్క షేర్ మహమ్మద్పేట గ్రామము నందు మా స్వగృహము నందు వివాహము చేయుటకు నిశ్చయించడము అయినది. ఆ మూలమంత్రం చెప్తా చెవులో. ముడేసుకో.
ఉంటదిలే అమ్మాయి.
పురుగులేసింది ఏంటో. కాజా తీసుకుని మాకు బాగా వెళ్ళిపోవాలి.
ఏమి చెల్లెలకు వద్దా?
ఐదు జోడాలు ఏమి వాళ్ళే ఐదు జోడాలు తాంబూలం పెట్టించడానికి.
ఐదు జోడాలు కావాలా?
రమ్మని రమ్మని. ఓ, ఎవరు మొగాళ్ళ దగ్గర వెళ్ళి ఆడవాళ్ళు కూర్చోండి ఒక నిమిషం.
అన్నయ్యకి ఫోన్ చేయరా?
ఇద్దరికి పెట్టండి చెరోటి. అట్టంటే
మీరు పిలవరా? రమ్మన్నారా?
వాళ్ళు తెలవట్లేదు. ఇక్కడ ఇగో,
నేను
అటు వదిలికెళ్ళిపో.
ఇది ఎవరు తెస్తారు? తల్లిగా తల్లి.
నలుగురేగా. పెదనాన్న తీసుకుందా? సరేలే.
మీరు ఐదుగురికి ఇచ్చారా? మీరు లేవండి సార్. మీరు డ్యూటీ ఎక్కండి వీళ్ళకి ఐదుగురికి.
బుజ్జి, నువ్వు కూడా పెట్టు.
ఇగో.
కలిసి పెట్టండి. బావా. అక్క నువ్వు ఎదురు కలిసి పెట్టు.
లైన్లో
దేవుడికి ఒక గంటలు పెట్టండి ఆడ.
ఎంతమంది అయ్యారా? ఇచ్చినవా? నువ్వు దీవే, నన్ను కూడా దీవే.
ఆడ జంటలు
ఒకసారి దీవే.
ఆడ జంటలు ఉన్నారా? మరి చూపిండి, ఆడ పెడతారు. నేను ఇచ్చా.
అయిందా?
అయ్యగారు లాస్ట్ స్వీట్ బాక్స్
సంగతి చూద్దాంలే కానీ ఏమంటారు?
పెడదాం జరుగురా.
ఈ జెండాని మీరు మాట్లాడాల్సింది ఇంటి దగ్గర. వ్రతం సువ్రతం
నా యొక్క 7 రూపాయలు పెట్టింది ఒక 7.
లేవు, వాళ్ళు లేరు, వాళ్ళు
అందుకే మేము 1000 పెట్టాం, 2000 పెట్టాం. అందుకే 2000 పెట్టాం.
వాళ్ళు 500 పెట్టారు. సరే, 100 పెట్టి ఏముంది దాంట్లో? ఎవరు
500, 500.
అన్ని పెట్టినా కానీ
ఆ, 300 అంటే కదా, చూడు ఒకసారి పాపం. మరి ఏమైనా టెస్టింగ్ చేపిస్తే చేపిద్దామని.
ఈ పెద్ద మనిషి పెద్ద మనిషి పాపం చెప్పేసాయి, వాళ్ళకి సంబంధం లేదు ఇంకా. దండం పెట్టుకోండి.
ఇట్రా. పెట్టాడు పెట్టాడు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
నేను ఎట్లా అంటున్నా మీ తమ్ముడు.
అధికారం రావాలి కదా మరి.